Hi guys, Mahesh friends, తెలంగాణలో గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుందంట. సో దీనికి సంబంధించి అఫీషియల్గా అప్డేట్ కూడా రావడం జరిగింది, అది మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. రాష్ట్రంలో గ్రూప్ ఫోర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రెండో విడత ధ్రువపత్రాల పరిశీలన అయితే ప్రారంభమైతే అవుతుందని చెప్పి టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఈ మేరకు టీఎస్పీఎస్సీ కార్యదర్శి వాణిప్రసాద్ గారు మంగళవారం ఓ ప్రకటన కూడా రిలీజ్ చేశారు. గ్రూప్ ఫోర్లో పద్దెనిమిది వందల అరవై ఏడు పోస్టులను ప్రకటించిన విషయం తెలిసిందే. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఏడున రాష్ట్ర నిర్వహించిన రాష్ట్ర పరీక్షకు మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఏడు మంది అభ్యర్థులు హాజరయ్యారు. వారిలో మనకు రెండు లక్షల డెబ్బై రెండు వేల నూట ముప్పై రెండు మంది మెరిట్ జాబితాకు ఎంపికయ్యారు. ధ్రువపత్రాల పరిశీలన వచ్చే నెల నాలుగో తేదీ తేదీ వరకు కూడా జరుగుతుందంట. అంటే ఇరవై ఎనిమిది నుంచి నాలుగో తారీఖు వరకు కూడా జరుగుతుందని చెప్పి తెలుపుతున్నారు. హైదరాబాద్లోని టీఎస్పీఎస్సీ కార్యాలయంలో ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి ప్రారంభమైతే అవుతుందంట. మరి ఎంపికైన అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో హాజరైతే కావాలని చెప్పి అంటున్నారు. మరి టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్లో కూడా వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది అని చెప్పి కూడా వీరు తెలపడం జరుగుతుంది. మరి అభ్యర్థులందరూ కూడా ఈ గ్రూప్ ఫోర్ సంబంధించి తప్పకుండా మీరు ఒకవేళ లిస్టులో ఉన్నట్లయితే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మరి వచ్చే నెల నాలుగో తారీఖు వరకు కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది కాబట్టి అందరూ హాజరండి. ఓకేనా గైస్, తప్పకుండా మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందించడం జరుగుతుంది. Thank you.